హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? మా పాపని తీసుకొని పార్క్ అయితే వచ్చాము మేము. ఎందుకంటే స్కూల్ అయితే అయిపోయింది, అయిపోతుంది కదా. ఒకరోజు ఆడుకుంటూ ఆడుకుంటూ మమ్మీ అని అంటే తీసుకొచ్చినాము. స్కూల్కి ఇది పార్క్ అయితే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఉయ్యాలైతే ఊగుతున్నది. ఆమెకు చిన్నప్పటి నుంచి ఉయ్యాలంటే బాగా ఇష్టం, అందుకే ఉయ్యాల ఊగుతున్నది. రెండు గంటల సేపు చాలాసేపు ఉయ్యాల ఊగుకుంటూనే కూర్చుంది. పిల్లలకి అయినా పార్క్ వెళ్ళి తీసుకెళ్ళి ఏదో ఒక గేమ్ ఆడిపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా రిలీఫ్గా ఉంటుంది కదా, బాగుంటుంది కదా, వాళ్ళ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. అందుకనే పార్క్ వెళ్ళి తీసుకెళ్ళి అంతా చూపించుకుంటూ ఉయ్యాలైతే ఊగుతున్నది. చూడండి ఫ్రెండ్స్, కింద పడతామని అంటే కూడా ఎంత స్పీడ్గా ఊగుతుందో చూడండి. మళ్ళీ వాటర్ తాగమంటే వాటర్ తాగదు, ఏం చేయదు, ఊతనే ఉన్నది ఊతనే ఉన్నది. జారుడు బండి కూడా జారిపోవాలంటే జారట్లేదు ఆమె. ఓకేనా ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కూడా తీసుకురండి, వాతావరణం బాగుంటుంది వాళ్ళకి కూడా. అయ్యో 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 కింద పడతావు కింద పడతావు, ఓహో చూస్తూనే ఉన్నది. ఇటు చూడు చూడనంటే అవి చూడండి చూస్తున్నది. ఆ వాటర్ బాటిల్ పక్కకే పెట్టుకున్నది, ఇంకా పక్కకు పెట్టుకొని మా ఆయననేమో వెనకాల నుంచి దొబ్బో దొబ్బో అని అడుగుతుంది. డాడీ దొబ్బో వెనకాల నుంచి అని దొబ్బట్లేదు ఫ్రెండ్స్. అయ్యో ఉయ్యాలనే ఊగుతావా, ఇంకా వేరేది ఏం ఆడుకోవా, ఒకటే ఉయ్యాలనే కావాలి నానంటే ఒకటే ఉయ్యాల కావాలి అని అంటుంది ఆమెకి. చిన్నప్పటి నుంచి ఆమెకు ఉయ్యాల ఊ ఊపుకుంటూనే ఉన్నాం, అందుకే అదే ఎక్కువ అలవాటు అన్నమాట ఆమెకి. మీరు కూడా తీసుకురండి పిల్లల్ని స్కూల్. అబ్బా అయ్యో బ్రేకింగ్ డ్యాన్స్ చేస్తుంది, హాయ్ చెప్తుంది మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తుంది చూడండి. అయ్యో బ్రేక్ డ్యాన్స్ ఎత్తుంది, ఎట్లా డ్యాన్స్ ఎత్తు, బాగా లావుందని ఇంకో తిరిగే తిరుగుతుంది, బాగా దొడ్డు ఉందట అందుకని. అయ్యో అయ్యో సైకిల్ దొక్కుతుంది, అయ్యో అయ్యో స్లో స్లో స్లో, అయ్యో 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 ఇంకా అన్న కొద్ది ఇంకా ఎక్కువనే చేస్తుంది ఆమె. స్లో స్లో స్లో, అయ్యో అయ్యో అయ్యో. నాకైతే అదైతే భయమే అవుతుంది, ఎందుకంటే కింద పడతా కావచ్చు అని స్లిప్ అవుతాయి నాకేమైనా. అయ్యో అగో ఎట్లా ఊగుతుంది చూడండి. అబ్బా బలమే లేదు బక్కకి, బక్క పీసుకి. అవు మళ్ళా ఎక్కడికో ఉరికొచ్చింది, బక్క పీసుకి బలం లేదు. అయ్యా బా కండలు ఏమున్నాయి, ఈ రావటమే లేదు ఆమెకి. అబ్బా ఈ అయ్యో అయ్యో చికెన్ బొక్కలు కొరుకుతూ ఉంటే మటన్ బొక్కలు కొరుకుతూ ఉంటే బలం వస్తుంది, ఏం కొరకవు కదా, ఎగ్గు కూడా తినవు. అబ్బా ఏం ఊగుతున్నావు, ఆహా ఎక్కడికి వచ్చింది మళ్ళీ చూడండి. అయ్యో చాలు ఎక్కువైంది.
ఓహో, అయినా చిన్నపిల్లలకి ఎక్సర్సైజ్ లాగా చేపియాలి కదా, స్ట్రాంగ్ ఉంటాయి వాళ్ళ బొక్కలు, ఎముకలు బాగా బొక్క స్ట్రాంగ్ ఉంటాయి. మళ్ళీ ఎక్కడికో వచ్చింది. అయ్యో ఆహా, ఏమన్నా దొడ్డు ఉన్నదా? అయినా బాగా స్ట్రాంగ్ ఉంటుంది ఆ అమ్మాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కూడా తీసుకురండి. బాయ్ మరి, ఓకేనా? ఛానల్ సపోర్ట్ సపోర్ట్ చేయండి, మీ పిల్లల్ని తీసుకురండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఓకే.